సీటు భాగం కొవ్వు కరగటానికి వ్యాయామాలు చూడబోతున్నాం. ముందు స్ట్రైట్గా నుంచున్న తర్వాత కొద్దిగా చేతులను పైకి లేపి చేతులతో పాటు ఎడమకాలు పైకి లేపుతాం. చూడండి, ఎడమ పాదానికి కుడి చేతిని ఆనించాలి, అప్పుడు ఎడమ చేయి పైకి లెగుస్తుంది. ఈసారి ఎడమ పాదం ఆనిచ్చి కుడికాలు పైకి లేపి ఎడమ చేత్తో కుడి పాదాన్ని అట్లా తాకుతాం, కుడి చేయి పైకి లేపాలి. చూడండి, ఆల్టర్నేటివ్ హ్యాండ్, ఆల్టర్నేటివ్ లెగ్, ఇట్లా చేతులు కాళ్ళని మార్చి అట్లా తాకుతూ వ్యాయామం చేయాలి. ఒకసారి కుడికాలు, ఒకసారి ఎడమకాలు. ఇక రెండో వ్యాయామంగా ఇందాటి వల్లే స్ట్రైట్గా నుంచుని రెండు చేతుల్ని పైకి లేపి వేళల్లో వెళ్ళేసి లాక్ చేస్తాం. ఆ తర్వాత చేతుల్ని అలాగే లాక్ చేసి కిందకు తీసుకొచ్చి ఒకసారి కుడి మోకాలు కానిచ్చాలి, మరోసారి ఎడమ మోకాలు కానిచ్చాలి. కాలు పైకి వెళ్ళినప్పుడు చేతులు కిందకు వస్తాయి. ఇదే విధంగా ఒకసారి కుడికాలు, ఒకసారి ఎడమకాలు లెగ్ రైజ్ చేస్తూ ఈ ఎక్సర్సైజ్ సీటు భాగానికి, తొడల భాగానికి బాగా ఉపయోగపడతాయి. ఇలా వీటిని కూడా ఒక యాభై సార్లు అట్లా కంటిన్యూస్గా చేయటం మంచిది. ఇక మూడో వ్యాయామం, చేతులు నడుము మీద పెట్టుకుని స్ట్రైట్గా నుంచున్న తర్వాత కుడికాల్ని ముందుకు అట్లా స్ట్రైట్గా చాపేస్తాం. మళ్ళీ కుడికాల్ని ముందు నుంచి వెనక్కి తీసుకెళ్ళి చాపాలి, మళ్ళీ ముందుకు చాపాలి, మళ్ళీ వెనక్కి చాపాలి. ఎడమ కాలు మీదే శరీరాన్ని అంతా బ్యాలెన్స్ చేస్తూ కాలుని ఫ్రంట్కి, కాలుని బ్యాక్కి. ఈసారి ఎడమ కాలుని పైకి లేపుతాం, ముందుకి అటు వెనక్కి చాపేస్తుంటాం. కుడి కాలు మీదే బ్యాలెన్స్ చేసుకుంటూ చేతులు నడుము మీద పెట్టి ఇదే విధముగా ముందుకి వెనక్కి కాలు మూమెంట్ అట్లా చేస్తాం. ఇలా రెండు కాళ్ళకి వ్యాయామాలు చేస్తే సీటు భాగంలో కొవ్వు కరగటానికి, ఆ భాగం సాగింది బాగా బిగవటానికి మంచిగా ఉపయోగపడే మూడో వ్యాయామం ట్రై చేయండి. మూడు.